Hi everyone, welcome back to my channel. Kanigiri పట్టణంలోని రెండో వార్డ్ శివనగర్ కాలనీలో పారిశుద్ధ్య పనులను మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫర్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలంలో దోమలు వృద్ధి చెంది సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని, ప్రతి ఒక్కరూ వ్యక్తిగత శుభ్రంతో పాటు పరిసరాల శుభ్రత పాటించాలని చెప్పారు. ముఖ్యంగా మలేరియా, డెంగ్యూ, అతిసారపై అధికారులు ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. కాలువలతో పాటు గడ్డిలో పూడికలు తొలగించాలని పారిశుద్ధ్య కార్మికులను ఆదేశించారు. వర్షాలకు ప్రధాన కాలువల్లో కొండల నుంచి వచ్చే నీటికి వ్యర్థాలు అడ్డుపడకుండా ఎప్పటికప్పుడు వ్యర్థాలను తొలగించాలని మున్సిపల్ కార్మికులకు సూచించారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఇంటి నుంచి క్లాప్ వాహనాల ద్వారా తడి, పొడి చెత్తను వేరుగా సేకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సచివాలయం శానిటరీ సిబ్బంది, మున్సిపల్ కార్మికులు, ప్రజలు పాల్గొన్నారు. Thank you for watching.